సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదా? మంచిది. నిన్నటి దినం ఆరాధనలకు వెళ్ళొచ్చారు కదా. మందిరంలో ఏ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడారు? దైవదాసులను బలపరిచి ఏ సందేశం ద్వారా మీతో ప్రభు ముచ్చటించారు? కింద కామెంట్ బాక్స్లో రాయండి. శనివారం మన వాక్యంలో విన్నాం కదా, శనివారం ఎర్లీ మార్నింగ్ మెసేజ్లో మన మందిరానికి వెళ్ళినప్పుడు ధాన్యాన్ని పోగేసుకొని ధాన్యాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. చెత్తకు ధాన్యానికి సంబంధం లేదు, చెత్తను మోసుకొని రాకూడదు. విన్నారు కదా. ఈ వారమంతా ఏ వాక్యపు ధాన్యాన్ని మీరు మందిరంలో విన్నారో దాన్ని హృదయం నిండా నింపుకొని ఈ వారమంతా దంచి వండుకొని ఇంటిల్లిపాది తృప్తిగా తినండి. ఈ వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడు, ఒకవేళ మీరు భార్యాభర్తలు వింటూ ఉంటే వాక్యాన్ని గూర్చినటువంటి ఆ దైవికమైన సంభాషణ మీ భార్యాభర్తల మధ్యలో ఆ ఆదివారం దేవుడు ఏ వాక్యం ద్వారా మాట్లాడారో వాక్యాన్ని గూర్చిన సంభాషణ మీ మధ్యలో ఉండాలి. పిల్లల్ని కూడా కూర్చోబెట్టుకొని, నిన్న ఆదివారం ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడయ్యా, మీతో ఏ వాక్యం ద్వారా మాట్లాడాడు, ఏ వాక్యం మిమ్మల్ని బలపరిచింది, ఏ వాక్యం మిమ్మల్ని ఆదరించింది, ఏ వాక్యంతో దేవుడు మిమ్మల్ని సంధించాడు అని ఈ వాక్య సంబంధమైన సంభాషణ ఈ వారమంతా గృహాల్లో కలిగి ఉండేటట్లుగా అలాంటి ఆత్మీయ వాతావరణంతో మన కుటుంబాలు కట్టుకోవాలని ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తున్నాను. శనివారం అందించిన వర్తమానం కొన్ని వేల మంది విన్నారు. అనేక మంది బిడ్డలు, అనేక మంది కాదు, ప్రతి comment positive comment by the grace of God. ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా ఎవరూ పెట్టలేదు. మ్యాక్సిమం మన యూట్యూబ్ ఛానల్లో దేవుని కృప, మీ అందరి ప్రార్థన, మన పరిచర్య ద్వారా ప్రతి కుటుంబం ఆశీర్వదించబడుతూ ఆ పాజిటివ్ కామెంట్సే మ్యాక్సిమం మన యూట్యూబ్ ఛానల్లో చూస్తాం. అయితే ఒకటి, మీ కుటుంబ సభ్యునిగా ఇది నా అభ్యర్థన. శనివారం అందించిన వర్తమానం. ఎస్, అమెరికా దేశంలో మన లైవ్ చూసే ఒక సహోదరి, సహోదరి సునీత, ఆ సహోదరి పంపించిన కామెంట్ ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. అయ్యగారు, again it's eye opening message, really so scary but it's true. Need to pray and shut their mouths in front of kids against God servants and church families. God bless you abundantly and thank you so much for your unique teaching from the Bible అయ్యగారు. Thank you for being my humble God servant. అయ్య ఒక సహోదరి సునీత అని రెగ్యులర్గా బిడ్డలు మన లైవ్ చూస్తారు అమెరికా నుంచి. ఒక అమెరికానే కాదు, మా తమ్ముడు న్యూజిలాండ్, న్యూజిలాండ్ పేరు చెప్పకపోతే ఊరుకోడు, ఆస్ట్రేలియా, అనేక దేశాల నుంచి. నేనంట మీతో, కుటుంబాల్లో ఎప్పుడు వాక్యం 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 ధ్యానించుకుంటూ ఉండండి. పిల్లలతో ఒక తండ్రిలాగా, ఒక చెలికాడిలాగా కూర్చోబెట్టుకొని వాక్యం ధ్యానించండి. అలాంటి దివ్యమైన ఆధ్యాత్మిక వాతావరణం మన కుటుంబాలను ఏలుబడి చేయునుగాక. ఆమేన్. మంచిది. ఈ ఉదయకాలం మీతో పంచుకోమని పరిశుద్ధాత్ముడు నా హృదయాన్ని పురికొల్పుతున్నటువంటి అంశం. తమ్ముడు, చెల్లి, ఈ ఉదయకాలం వాక్యం వింటున్న నీ జీవితంలో గడిచిన దినాల్లో ఎదుర్కొన్న కొన్ని ఓటములు, అపజయాలు, పరాజయాలు, అనుభవించిన కన్నీటి సమస్యలు, వాటన్నిటిలో విసిగిపోయి జీవితంలో ఆశ కోల్పోయి ఈ ఉదయకాలం వాక్యం వింటున్నావా? ఇక ఎంత ప్రార్థన చేసినా ఇంతేనండి, ఈ ఆరోగ్యం కుదుటపరచబడదు, నా ఆరోగ్యం బాగుపడుతుంది అనే ఆశ నాకు లేదు. ఆశారహితురాలివైపోయావా? రెక్కలు మొక్కలు చేసుకొని కష్టపడి పనిచేసిన నేను, నా భర్త, నా పిల్లలు ఇంటిల్ల పాది కష్టపడి పనిచేసిన ఈ అప్పుల చట్రంలో నుంచి నేను విడుదల పొందలేను. బ్రతకంతా అప్పులు అప్పులు, ఈ అప్పుల వలయంలోనే చిక్కుకొని బ్రతుకంతా అప్పు తీర్చుకుంటూ చివరికి నేను ఇలాగే చనిపోవాల్సి వస్తుంది.
నా అప్పులు తీరుతాయనే ఆశ నాకు లేదు. అదిగో వాడు మార్పు కొరకు ప్రార్థన చేశా, పది పదిహేను సంవత్సరాలు బట్టి ప్రార్థన చేస్తా ఉన్నా, ఈ కొడుకు మారతాడు అనే ఆశ నాకు లేదు. ఈ కూతురు కాపురం చక్కదిద్దబడుతుంది అనే ఆశ నాకు లేదు. ఆశారహితురాలినైపోయానయ్యా, ఇక జీవితం మీద నాకు ఏ ఆశలు లేవు, చావాలనే ఆశ తప్ప ఇంకొక ఆశ నా బ్రతుకులో లేదయ్యా అని విగతజీవిగా మారిపోయి, ఆశారహితురాలిగా ఆశారహితుడిగా మారిపోయి ఈ ఉదయకాలం వాక్యం వింటున్నావా? ప్రియ అక్క, ప్రియ అన్నయ్య, ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడా, ఆశలు లేని నీ జీవితంలో నీ ఆశాజ్యోతి నీవు ఆరాధించే దేవుడే. ఇక నా బ్రతుకులో ఏ ఆశలు మిగలలేదు, అట్టడిగి అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయాను అని అనుకున్నా నీ జీవితంలో ఆశలు పుట్టించే ఆశాజ్యోతి, చీకటిలో నీ చిరుదీపం నీవు ఆరాధించే దేవుడే. లేఖనాన్ని చూద్దాం రండి. యోబు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. వారు ఆశారహితులై ఉండగా వారిని దయగా చూచి చిరునవ్వు నవ్వి తిని. విన్నారా? యోబు భక్తుడు అంటాడు ఈ మాట. వారు ఆశారహితులై ఉండగా దయగా చూచి చిరునవ్వు నవ్వాను అంటాడు. యోబు చుట్టూత జీవితం మీద ఆశలు కోల్పోయి ఆశారహితులు వాళ్ళ చుట్టూతా ఉంటే ఆ ఆశారహితుల వైపు యోబు దయగా చూశాడట. అమ్మా, ఎలా చూశాడు? ఒరే, ఎప్పుడు ఆశ లేని జీవితాలే మీవి, ఎప్పుడు మా ఆశలు అడుగంటిపోయి అడుగు ఈ ఏడుపు జీవితమేరా మీది అన్నట్లుగా వాళ్ళను తృణీకరించకుండా ఆశారహితుల వైపు దయగా చూచాడంట యోబు. తమ్ముడు, చెల్లి, దయగలిగిన దేవుణ్ణి ఆరాధించే యోబుకే ఆశారహితుల వైపు అంత దయగా చూస్తే, యోబుకి ఆ దయాగుణం ఇచ్చిన నీ దేవుడు నీ వైపు ఇంకెంత దయగా చూస్తున్నాడో ఒకసారి ఆలోచించు.
ఆశారహితురాలిగా నువ్వు మిగిలిపోతే ఆశలన్నీ అడుగంటిపోయి నా కుటుంబ దీపం ఆరిపోయిందయ్యా, ఈ పరిస్థితులు చక్కదిద్దబడతాయనే ఆశ ఇక నా బ్రతుకులో నాకు లేదయ్యా. చెల్లి, కొన్ని రోజులు బట్టి కుమిలి కుమిలి ఏడుస్తున్నావా? కొన్ని రోజులు బట్టి కుమిలి కుమిలి తమ్ముడా ఏడుస్తున్నావా? ఆశారహితుడు అయిపోయావా? చూడు, ఆశారహితుడైన నీ వైపు దయగల దేవుడు దయగా చూస్తున్నాడు. ఏడవకరా, మంచి రోజులు రాబోతున్నాయి. ఆశలు లేని బ్రతుకులో ఆశాదీపంగా నేను నిలవబడతా. ఆశారహితుల వైపు యోబు దయగా చూసినట్లు ఈ ఉదయకాలం ఓ ఆశారహితుడా, నీ వైపు దేవుడు దయగా చూస్తున్నాడు. నీ వైపు చూస్తున్న దేవుణ్ణి ఒక్కసారి చూడు. నా బాధ ఎవరూ చూడలేదయ్యా, దేవుడు చూస్తున్నాడు రా. నా కన్నీరు ఎవడూ చూడలేదయ్యా, దేవుడు చూస్తున్నాడయ్యా. నా గుండెల్లో గూడు కట్టుకున్న దుఃఖం ఎవరూ చూడలేదయ్యా, దేవుడు చూస్తున్నాడు. ఈ కూతురు వివాహం ఏం చేయాలి? ఈ ఉద్యోగం సడన్గా ఎలా అయిపోతుంది? వ్యాపారం ఎలా చితికిపోయింది? ఈ అప్పులు ఎలా కట్టాలి? ఈఎంఐ ఎలా కట్టాలి? అయ్యో నా పరిస్థితులు ఎలా చక్కదిద్దబడాలని ఆశ కోల్పోయి ఆశారహితుడిగా మిగిలి ఏడుస్తున్న ఓ చెల్లి, యేసయ్య నీ వైపు దయగా చూస్తున్నాడు. ఆశారహితుల వైపు యోబే దయగా చూస్తే దయగల దేవుడు ఇంకెంత దయగా చూస్తాడో చూడండి. యోబు వాళ్ళను చూసట చిరునవ్వు నవ్వాడట. నేనంట ఆశారహితుల వైపు చూసి బాధపడ్డాడు, దుఃఖపడ్డాడు అని రాయాలి, కానీ చిరునవ్వు నవ్వుతున్నాడట. ఎందుకో తెలుసా? ఓ ఆశారహితులారా, నేనున్నానురా మీకు, మీ ఆశ తీరుస్తా, మీ కన్నీటిని తుడుస్తా, మీ దుఃఖానికి కారణమేదో ఆ చేదైన వేరుని విరుస్తా, నేనున్నాగా మీకు. ఎందుకు ఆశారహితులవుతారు? వాళ్ళను చూసి యోబు చిరునవ్వు నవ్వుతున్నాడట. ఆశారహితుడిగా మిగిలిపోయిన ఓ కుటుంబీకులారా, మీ వైపు చూసి కూడా దేవుడు దయగా చూడటం మాత్రమే కాదు, చిరునవ్వు నవ్వుతున్నాడు. ఎందుకో తెలుసా? నేనున్నానురా మీకు, ఈ కన్నీటి సంద్రంలో నుంచి మిమ్మల్ని విడిపించటానికి, దుఃఖ సంద్రాన్ని దాటించటానికి, ఇక మాకు ఆశలే బొత్తిగా అడుగంటిపోయాయి అని అణగారిపోయిన పరిస్థితుల్లో కృంగిపోయిన మిమ్మలను ఆ స్థితిలో నుంచి లేవనెత్తటానికి నేనున్నాను మీకు, నేనున్నాను మీకు, నేనున్నాను మూకని నీవేడుస్తూ ఉంటే నీ దేవుడు చిరునవ్వు నవ్వుతున్నాడు. భయపడకు. బైబిల్లో ఇదే యోబు భక్తుడు దేవుని గూర్చి ఓ మాట అంటాడు. చూడండి, యోబు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై మూడో ఇరవై రెండో వచన చివరి భాగం ఇరవై మూడో వచనం నేను చదువుతాను. కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు, ఆయన వారికి అభయము దయచేయును గనుక వారు ఆధారము నొందుదురు. బా, ముద్దాడే మాట, నిన్ను బ్రతికించే మాట, నీ గుండెల్లో జీవాన్ని పుట్టించే మాట, బ్రతుకు మీద నిరీక్షణ, ఆశ, ధైర్యం పుట్టించే మాట. ఏమంటాడు భక్తుడు? కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు. తమ్ముడు, ఆరోగ్యం బాగుపడింది, ఆశ విడిచావా? నా ప్రాణం, నా పరిస్థితులు బాగు చేయబడతాయి, ఆ విషయంలో ఆశ విడిచావా? భక్తుడు మాట్లాడుతున్న ఆ దివ్యమైన మాట చూడండి. కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచారు. తమ్ముడు, ఏ విషయంలో నువ్వు ఆశ విడిచావు? ఈ కూతురు సంసారం బాగుపడిద్ది, ఆశ విడిచావా? ఇక నాకు ఆశ లేదండి, ఈ ఆర్థిక స్థితిగతులు నాకు ఇక నాకు ఆశ లేదండి, వాడు భక్తిపరుడు అవుతాడు, ఇక నాకు ఈ ఆశ లేదండి, ఈ కోర్టు కేసు నుంచి బయటకు వస్తే ఇక నాకు ఆశ లేదండి, కోల్పోయిన నా కష్టార్జితం, నా ఆస్తి మరలా తిరిగి ఇక నాకు ఆశ లేదండి, ఈ భర్త మారుతాడు, ఇక నాకు ఆశ లేదండి, ఈ అప్పుల కొలిమిలో నుంచి ఇక నాకు ఆశ లేదండి. కొందరు ప్రాణాన్ని గూర్చి ఆశ విడిస్తే నువ్వు దేని విషయంలో ఆశ విడిచావో అంటాడు భక్తుడు. కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు. ఎందుకో తెలుసా? దేవుడు వారికి అభయము దయచేసెను గనుక వాళ్ళు ఆధారము నొందుదురు అని అంటాడు. తమ్ముడు, ఈరోజు నీ దేవుడు నీకు అభయం దయచేస్తున్నాడు. అభయం ఇవ్వటమే కాదు, ఆధారాన్ని కూడా దేవుడు దయచేస్తాడు. ఏంటో అభయం తెలుసా?
ఆశారహితుడైన నీ జీవితంలో మరలా నీ ఆశ భంగం కాకుండా నీ ఆశ నెరవేర్చే దేవుడు నిశ్చయంగా నీకు అభయమిస్తున్నాడు. ఏంటో తెలుసా? నేనున్నా, ఈ విపత్తు నుంచి నిన్ను విడిపిస్తా, ఈ సంఖ్యల నుంచి నిన్ను విడిపిస్తా, ఈ దుఃఖ సంద్రాన్ని నేను నిన్ను దాటింపచేస్తా. భయపడకు, నేనున్నా. I am here, you don't fear. I am here, you don't fear. అపోస్తుడైన పౌలు వారు మధ్యధరా సముద్రంలో ప్రయాణమే వెళ్తున్నాడు. భయంకరమైన తుఫాను. బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? పద్నాలుగు రోజుల పాటు సూర్యుడి ముఖం ఎలా ఉంటుందో చూడకుండా, చూడండి, సూర్యుడి ముఖం ఎలా ఉంటుందో తెలియకుండా పద్నాలుగు రోజులు గాఢాంధకారపు చీకటిలో మగ్గిపోయారు. వాళ్ళతో పాటు తీసుకొచ్చిన ఆహారం అంతా నేలపాలు సముద్రపాలు చేశారు, ఆ ఓడను తేలిక చేద్దామని చెప్పి. పద్నాలుగు రోజుల పాటు నక్షత్రాలైనా కనపడలా, సూర్యుడైనా చంద్రుడైనా కనపడకుండా పద్నాలుగు రోజుల పాటు గాఢాంధకారపు చీకటి. ఎంత భయం, ఎంత కలవరం. దేవుడి సముద్రంలో నన్ను ముంచేస్తాడా? ఈ సముద్ర పాలైపోతుందా నా ప్రాణం? పౌలు పౌలే కాదు, ఏమంటాడో తెలుసా? బ్రతుకుదుమనే ఆశ బొత్తిగా లేకపోయాను. బ్రతుకుతామనే ఆశ బొత్తిగా లేదు. ఎన్ని రోజులు చీకటిలో ఉన్నారండి? నేనంట అసలు లైట్ వెలుతురు లేకుండా కటిక చీకట్లో ఒక పది నిమిషాలు ఉండండి, గుండె నూట తొంభై కొట్టుకుంటుంది. గంట ఉండండి, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారు. పద్నాలుగు రోజుల పాటు బ్రతుకుతామనే ఆశ మాకు బొత్తిగా లేదు. ఈ సంద్రాన్ని దాటి ఒడ్డుకెళ్తామనే ఆశ బొత్తిగా లేదు అనుకొని ఉంటాడు. దేవా, ఎందుకా నన్ను రక్షించుకుంది? సముద్రంలో నన్ను ముంచేయటానికి నువ్వు రక్షించుకుంది, నా ప్రాణం సముద్ర పాలు చేయటానికి నువ్వు నన్ను రక్షించుకుంది, ఎందుక నన్ను సేవకు పిలుచుకుంది, నా పాత్రగా వాడుకుంటానన్నావు కదయ్యా, ఇదే నన్ను నన్ను వాడుకునేది. ఈ మధ్యధరా సముద్రంలో ఏంటి పరిస్థితి? పద్నాలుగు రోజుల పాటు కటిక చీకటిలో అల్లాడిపోయాడు పౌలు.
బైబిల్లో రాయబడిన మాట, ఆ రాత్రి దేవుని దూత పౌలు యొద్దకొచ్చి, పౌలా భయపడకు, నువ్వు కైసరు ఎదుట నిలవబడాలి, నీ తల వెంట్రుకలో ఒక్కటి కూడా రాలదు, ఒక్కటి కూడా రాలదని ఇక ప్రాణం మీద ఆశలు బొత్తిగా కోల్పోయిన పౌలుకు దేవుడు అభయం ఇచ్చాడు. ఆ నట్టనడి సముద్రంలో నుంచి ఒడ్డుకు చేరటానికి ఆధారాన్ని కూడా దయచేశాడు. ఇక అయిపోయింది నా ప్రాణం, ఇక నాకు ఇంకొక ఆశ లేదు అని అనుకున్న పౌలును కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను మరలా బ్రతుకుదురు అన్నట్లుగా బ్రతుకుతాను అనే ఆశ లేని పౌలును ప్రభు బ్రతికించి ఆ తర్వాత అద్భుతంగా మరద్భుతంగా వాడుకున్నాడు. రోమా పట్టణంలో రోమా పట్టణంలో రాజులకు దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. ఆ చెరసాలలో ఉండే అద్భుతమైన పత్రికలు రాశాడు. క్రీస్తు ఖైదీనైన నేను అద్భుతమైన పత్రికలు రాశాడు. ఇక అయిపోయింది, చనిపోయాను అని అనుకున్న పౌలుకు ఎస్ ప్రాణభిక్ష పెట్టి అభయాన్నిచ్చి ఆధారాలు కలుగు చేసి వేడుకగా దేవుడు పౌలు ఊరేగించాడు కదా. తమ్ముడు చెల్లి, ఆశ బొత్తిగా కోల్పోయావేమో, ఆశారహితురాలిగా ఈ వాక్యం వింటున్నావేమో. కొంచెం కాలం ఓపిక పట్టు, కొంచెం కాలం వేచి చూడు. ఆశలు లేని నీ బ్రతుకులో ఆశాజ్యోతిగా, నీ ఆశల దీపంగా నీ చీకటి బ్రతుకును వెలుగుగా మార్చి ఆశగొన్న నీ ప్రాణాన్ని తృప్తిపరచునుగాక. ఆశగొన్న నీ ప్రాణాన్ని తృప్తిపరచునుగాక. మీ వాక్ మీకు వాక్యం అందిస్తున్న మీ అన్ననైన నా బ్రతుకులో, మీ కుటుంబ సభ్యుడైన నా బ్రతుకులో ఎన్నో సందర్భాల్లో ఆశారహితుడినైపోయా. జీవితంలో మంచి దినాలు వస్తాయి అని చెప్పు, జీవితంలో మంచి దినాలు వస్తాయి అని నిరీక్షించటానికి ఎంత ఆశ కూడా నా బ్రతుకులో లేదు. కనీసం ఎంత ఎంత ఆనవాలు కూడా లేదు. ఆశారహితుణ్ణి. అలాంటి నా బ్రతుకును ఈరోజు లక్షల కొలది ప్రజలకు దీవెన కారణంగా దేవుడు మార్చలేదా? నా బ్రతుకులో ఆశాజ్యోతిగా వెలుగుతున్న దేవుడు నీ బ్రతుకులో కూడా ఆశాజ్యోతిగా దేవుడు వెలుగుతాడు. నీ చీకటి బ్రతుకును వెలుగుగా మారుస్తాడు.
తప్పకుండా అభయాన్ని దయచేస్తాడు. దానిలో నుంచి తప్పించబడటానికి ఆధారాన్ని దయచేస్తాడు. ఆశలు కోల్పోకు, ఇంకా ఆయన మీద నిరీక్షణించు. ఈ నిరీక్షణ సిగ్గుపరచకుండునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ఏ విషయంలో ఆశ కోల్పోయావో నీ ఆశల సౌధాన్ని దేవుడు మరలా తిరిగి నిర్మించినట్లుగా, ఆశల తీరానికి దేవుడు నిన్ను నడిపించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేస్తా. తండ్రి, ఈ వాక్యం వింటున్న బిడ్డల్లో ఈ కుమార్తె వివాహం అవుతుంది. కుమార్తె వివాహ విషయంలో ఆశారహితులై నా ఆర్థిక స్థితిగతులు బాగుపడతాయి ఆశ లేని స్థితిలో ఈ కొడుకు మారుతాడు, ఈ భర్త మారుతాడు, నా కుటుంబ స్థితిగతులు చక్కదిద్దబడతాయి అని ఆశలు కోల్పోయి ఆశారహితులుగా ఎవరెవరు మిగిలిపోయారో వారి వైపు నువ్వు దయగా చూస్తున్నందుకు స్తోత్రమయ్యా. వాళ్ళ వైపు నువ్వు దయగా చూస్తున్నందుకు స్తోత్రమయ్యా. అయ్యా, వారిని చూసి మీరు చిరునవ్వు నవ్వుతున్నందుకు స్తోత్రమయ్యా. వాళ్ళకి అభయాన్ని ఇస్తున్నందుకు స్తోత్రమయ్యా. దానిలో నుంచి గట్టెక్కటానికి ఆధారాలు మీరు ఇస్తున్నందుకు స్తోత్రమయ్యా. ఏ తల్లి ఆశారహితురాలైందో, ఏ చెల్లి ఏ తమ్ముడు ఆశారహితుడయ్యాడో ఆ జీవితాల్లో మీరే ఆశాజ్యోతిగా ఉండండి స్వామి. వారి బ్రతుకులో మీరే ఆశాజ్యోతిగా నిలవబడండి అయ్యా. మీ కాళ్ళు పట్టుకొని వాళ్ళ పక్షాన మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. ఆశారహితులుగా ఈ రా ఈ ఉదయకాల సమయమందు ఏ తమ్ముడు ఏడుస్తున్నాడో, ఏ చెల్లి ఏడుస్తుందో, ఏ కుటుంబీకులు ఏడుస్తున్నారో వారి పక్షాన నైనా మీ కాళ్ళు పట్టుకొని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. ఈ బిడ్డల కన్నీళ్లు తొడవబడునుగాక. ఈ బిడ్డల అంగలార్పు నాట్యంగా మార్చబడునుగాక. ఆశల తీరానికి పౌలును చేర్చినట్లుగా ఆశగొన్న ఈ బిడ్డల ప్రాణాన్ని తృప్తిపరచుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాను తండ్రి.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు మీరు ప్రార్థన చేయండి. మా కొరకు మీరు, మీ కొరకు మేము ఒకరికొకరు ప్రార్థన చేసుకుందాం. నిశ్చయంగా ఆశాజ్యోతిగా మనందరి బ్రతుకులు ప్రభు ప్రత్యక్షమై కార్యాలు చేయునుగాక. ఆమేన్. Thank you.